ఓకే. నా నెంబర్ ఉంది కదా! కాల్ చేయి, మాట్లాడతాను నేను. కాదు అక్కని. ఓకే. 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 నాగమణి అక్క. నా నెంబర్ పిన్ చేశాను కదా! కాల్ చేయి, మాట్లాడతా. ఓకేనా? రిలేషన్స్ అనే వాళ్ళు ఫస్ట్ టైం నా లైవ్ చూస్తూ నాకు కామెంట్ చేసేవాళ్ళు. Thank you so much sister. కానీ నా నెంబర్ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, కామెంట్ చేయి. ఓకే. ఫోన్ చెయ్యి. వాట్సాప్‌లో పెట్టు. నేను మాట్లాడతాను నీతోటి. లైవ్ అయిపోయిన తర్వాత. ఓకే. ఎన్టీవీ బాయ్స్ గారు, బాస బాయ్స్ అండి. నాకు తెలుగు, ఇంగ్లీష్ అంతగానం రాదు. ఎక్కువ చదువుకోలేదు. మీ పేరు? దేవికా రఘునాథ్ అండి నా పేరు. అలాగే ఈరోజు లైవ్‌లో చూపించిన బ్లౌజెస్ అనేవి కస్టమైజేషన్ బ్లౌజెస్ అండి అవి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆ పిన్ చేసి నెంబర్‌కి అనేది వాట్సాప్ చేయండి. అలాగే మీ బ్లౌజ్ అనేది, శారీ అనేది ఏ కలర్ ఉందో కూడా నాకు క్లారిటీగా అనేది తీసి పెట్టండి. అలాగే నేను ఈరోజు చూపించిన బ్లౌజెస్‌లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? మీరేంటండి అలా నవ్వుతున్నారు?
మంచి బంద్ చేస్తాను ఎప్పుడో.
నీకెందుకురా మధ్యలో? పానకంలో పుడకలాగా మధ్యలో దూరుతావేంట్రా, నాకు అర్థం కదా.
చికెన్ సూప్ చేసేసావా?
ఫ్రెండ్స్, అలాగే కొత్తగా మన ఛానల్ని, ఏ ఈరోజు ఏడే ఏంది
అమిగో ఎగ్ అట్లీస్ట్ చికెన్.
ఏమండి
రే ఫ్రైడే ఆమె తినదు చికెన్.
ఏంది అట్లా సతాయిస్తాడు నన్ను? నువ్వు పక్కన ఉన్నా కూడా
రే ఎందుకు చేస్తున్నావురా?
అంటే డాడీ అంటే రెస్పెక్ట్ లేదారా నీకు? ఫ్రెండ్స్, అలాగే కొత్తగా మన లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. కామెంట్స్ కనిపించట్లేదా? పెట్టలేదా? ఓకే, పెట్టలేదు ఎవ్వరు. ఓకే అండి అందరికీ.
ఓకే అండి అందరికీ thank you so much. లైవ్కి వచ్చిన సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా, అలాగే లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా. కాల్ చేయి సిస్టర్, నేను లైవ్ క్లోజ్ చేస్తున్నా. నా నెంబర్ ఉంది కదా స్క్రీన్ పైన, తీసుకున్నావా? స్క్రీన్ షాట్ తీసుకో, తీసుకొని కొట్టి చేస్తావా? కాల్ చేస్తావా ఇప్పుడు? నీ కామెంట్ రిప్లై వస్తే నేను కట్ చేస్తా live.
Ready. Hot hot chicken soup ready అయిపోయింది.
ఈరోజు ఫ్రైడే అని కూడా చూడకుండా ఎట్లా యశాలు వేస్తున్నారంటే అట్లా వేస్తున్నారు.
చికెన్ కీమా కొట్టినా
తాగుతారా?
తర్వాత ఇంకా అక్కడ పెడతా వేసి.
ఓకే అండి అందరికీ bye, thank you so much. Late అయిపోయింది, ఇంకా నేను కూడా కొంచెం పూలు తెచ్చుకోవాలి పూజ కోసం. Thank you live support చేసిన వాళ్ళందరికీ కూడా. ఇంకా ఉన్నారు కానీ మార్నింగ్ చేస్తారా? ఓకే సిస్టర్, నెంబర్ తీసుకున్నారు కదా. ఫస్ట్ అయితే వాట్సాప్లో పెట్టండి మీ పేరు పెట్టి, పెట్టినప్పుడు నేను కాల్ చేస్తా, లేదంటే మీరైనా చేయండి. ఓకేనా? ఓకే అండి రమేష్ గారు bye, thank you so much అండి లైవ్ సపోర్ట్ చేసినందుకు. ఇప్పటి వరకు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అలాగే okay okay sister, good night.